ఓకే.
పాపంపేట ప్రజలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా వారం 10 రోజుల నుండి ఒక రాజకీయ బిచ్చగాడనేటువంటి ప్రకాష్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ వారం 10 రోజుల నుండి ఇదే పాపంపేట దాని మీదే పన్నాడు కానీ ఏరే ప్రోగ్రాంలు ఎక్కడా కానీ పెట్టుకోకుండా ఇదేదో పోతా ఉంది, ఎవరబ్బు సొమ్ము ఎవరిది పోలే, ఎవరు పీక్కోలే, ప్రజలు అంత అన్యాయంగా పీక్కుండే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పటి కాలంలో ఎవరు నమ్మరు. ఎందుకంటే ఎక్కడ తిరిగి పట్టాల చింతమ్మ పరిటాల శ్రీరామ్ అనే పదముతోనే పోరాడుతున్నాడు కానీ ఆయన రాజకీయ పబ్బం గడుపుకున్నాము, మా నాయకులు కార్యకర్తలు ఎక్కడున్నారు అనేది లేకోకుండా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆయనకు టికెట్ వచ్చే దాఖలాలు కూడా 100కి 100% లేవు. ఎందుకంటే ఇన్ఛార్జీని మార్చే పరిస్థితిలో హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, నువ్వు భూ కబ్జాలు భూ దందాలు చేసిన వ్యక్తులు మీరు, మా వాళ్ళు కాదు, పరిటాల సునీతమ్మ పరిటాల కుటుంబం కాదు. భూ కబ్జాలు 2019 నుండి 24 వరకు మీ కార్యకర్తలు మీ నాయకుల డబ్బులతోనే మీరు గెలిచి, ఆ గెలిచిన తర్వాత నీకు డబ్బులు లేవు, నీకెవరు నాకు ఏ డబ్బులు ఇచ్చినావు ఏమి ఇచ్చినావు అని మీ కార్యకర్తలతోనే ఇప్పుడు పలికిస్తాం. ఖచ్చితంగా 2019 24లో నువ్వు ఎంతమందితో దోసుకున్నావో, అయ్యా నాయనా మాకు డబ్బులు లేవు, నేను ఎలా అమ్ముకుండా అది అమ్ముకుండా అని కార్యకర్తల డబ్బులను తీసుకొని నువ్వు గెలిచిన తర్వాత కార్యకర్తలు మర్చిపోయావు, నాయకులను మర్చిపోయావు, పాపంపేట ప్రజలను కూడా మర్చిపోయావు ఆ రోజుల్లో. ఆ రోజు మేము అంతో ఎంతో తారా మసీద్ దగ్గర అయితే పట్టాలు ఇప్పించాం, రిజిస్ట్రేషన్ చేయించాం. మళ్ళీ అవతల పక్కన దీపారాలు ఇప్పిస్తామే, అదే ఇది పోతాది అంతో ఎంతో అంటే దీపారాలు ఇప్పిస్తే నువ్వు ఇప్పించిన దానికి నువ్వు ఏం చేసావు? 2019లో ఊరూరా సాటింపు ఇల్లు సాటింపేసి నేను ఇవి దీపారాలు డూప్లికేట్, నేను ఒరిజినల్గా వాళ్ళతో భూస్వాములతో మాట్లాడి రిజిస్ట్రేషన్ చేపిస్తానని ఆ ఉండే దీపారాలు కూడా ఇప్పించుకొని రద్దు చేసిన గన్నును నువ్వు ప్రకాష్ రెడ్డి అని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పరిటాల సునీతమ్మ పరిటాల కుటుంబం ఇప్పటితో కాదు, ఇప్పుడు 7 సార్లు ఎమ్మెల్యేగా మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు నువ్వు అంతో ఎంతో 2019లో ఎట్లా కొనుగోపుతో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనే ఛాన్స్లోనే నువ్వు గెలిచావే తప్ప పరిటాల సునీతమ్మ మీద గెలిచినట్లు పరిటాల శ్రీరామ్ మీద గెలిచినానని మీసాలు దువ్వేది కాదు నాయన.
ఇంతవరకు చాలు, మా పాపంపేట ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయొద్దు. మా చేతనైతే మేము చూసుకుంటాం. పరిటాల సునీతమ్మ మాకు అండగా ఉంది, ఎల్లవేళలా ఏ టైంలో అయినా రండి, కూర్చొని మా ఇంటి దగ్గర మాట్లాడతాము అని పరిటాల శ్రీరామ్ నిన్నే చెప్పాడు. మీరు మా ఇంటి దగ్గరికి వస్తారా, బుధవారం రండి, లేదంటే నేనే వచ్చి ఇక్కడ కూర్చుంటా మాట్లాడడం, పెద్ద మనుషులు ఎవరో ఉంటే రండి, ఏమి కాదు, ఒక ఇంటికి పెళ్ళి కూడా పీకలేడు అన్నాడు పరిటాల శ్రీరామ్ గారు. దాన్ని ధైర్యంగా నువ్వు అది ఒక్క రోజన్నా నువ్వు ప్రెస్ మీట్లో ఆ మాట చెప్పావా? చెప్పలే. ఎందుకంటే నువ్వు రేపొద్దున ఈ పొద్దు అట్లా అడ్డుకుంటే రేపొద్దున గవర్నమెంట్ వస్తుందని ఆశతో ఆ పొద్దు మనం దండుకున్నామనే ఉద్దేశంతోనే నువ్వు ఈ డ్రామాలు ఆడుతున్నావు. కానీ ప్రజలకి న్యాయం ఏ మాత్రము చేయవని సభాముఖంగా చెప్తాండా. ఎందుకంటే అదేవిధంగా మీ కార్యకర్తలు కూడా అవతల 30,000 40,000 సెంటు ప్రకారం అమ్మిరే నందమూరి నగర్ కనుక్కొని అది ఎవరు అప్పు సమ్మని మీ కార్యకర్తలు అమ్మినారు, మా ఏమో సంతకం పెట్టలేదని. ఇప్పుడు అదే వాళ్ళే ఈ రోజు అట్లా వాళ్ళు కూడా అదే తోవాకు చెందిన వాళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళ బంధువులే. అది కనుక్కొని నువ్వు దీన్ని కూడా పరిటాల సునీతమ్మ బంధువులు చేపించుకున్నారు, పరిటాల శ్రీరామ్ చేపించుకున్నారు, పంచాల అనుచరులు చేపించుకున్నారు అనేది అది మానుకో. పరిటాల శ్రీరామ్ ఒకటే చెప్పాడు, ఒక వ్యక్తి మా బంధువు మా తమ్ముడు చేపించుకుంటే ఒకటే, ఆయన్ని ఇడిచిపెడతాను కానీ 100 మంది 100 కుటుంబాలని నేను ఇడిచిపెట్టునని చెప్పాడు. ఆ విధంగా ఉండండి, అదే దారి మీద ఉండండి. ఖచ్చితంగా ఒకటే తెలియజేస్తాడా, ఇంతటితో ఆగండి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు కానీ మీ కార్యకర్తలు కానీ. మేము కూడా పుట్టు పూర్వోత్తరాలు అందరూ కార్యకర్తలు అయితేమి నీదైతేమి ఖచ్చితంగా తీస్తాం. అదే విధంగా మీరు బీసీ కులాలను కానీ ఎస్టీ కులాలని ఎస్సీ కులాలని 2019 నుంచి 2024 వరకు ఏమేమి చేసినావని నువ్వు బీఆర్ఏలో ఒక మహిళనే బీసీ మహిళ అని చూడుకోకుండా మీ కార్యకర్తలు నువ్వు కలిసి జుట్టు కోసిన దాఖలాలు ఉన్నాయి, అవి మర్చిపోయారా? నువ్వు ఓ ప్రజలకి ప్రజా సేవకుడా? ఇప్పుడు 2025 24 నుంచి ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతుంది. ఎక్కడే కానీ మీ కార్యకర్త మీద కానీ మీ నాయకుడి మీద కానీ ఒక వీగ వాళ్ళని కూడా మా పరిటాల సునీతమ్మ మీరు అభివృద్ధి బాట నడచండి, ఒక గలాట్లతో మనకి పని లేదు అని చెప్తున్నారు. కానీ మీలాగా బిఆర్లో కానీ అదే విధంగా కుట్టి మధ్య చెరువు కొట్ట మీద మీ సొంతాన మీ అన్న పోయి ఎంపీపీ మాజీ ఎంపీపీ అయిన వ్యక్తి అమరేంద్ర గారిని ఆ వచ్చే వాహనాలను అడ్డుకొని కొట్టిన వ్యక్తులు బీసీ కులాలకి ఎస్టీ కులానికి ఎస్సీ కులానికి ఎక్కడ న్యాయం చేసావయ్యా నువ్వు అని అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు ఆలమూరులో బీసీ కులాలకి మీ పార్టీ వాళ్ళకే 5 లక్షలు 6 లక్షలు కొని 40 లక్షలకి గవర్నమెంట్ మీరు డబ్బు అమ్మి మళ్ళీ అమ్మ డైరీ అని పెట్టి ఆ డైరీలో కూడా మహిళలు అనేది చూడుకోకుండా 10,000 రూపాయల ప్రకారం మీ వదిన వసూలు చేయలేదా నాయన? ఎవరబ్బు సొమ్ము అనేది వసూలు చేశారు, దాన్ని కట్టావా? ఆ మహిళలకి ఏమన్నా న్యాయం జరిగిందా? జరగలే. ఇప్పుడు మీరు నీకేం భూమి మిగిలా, మహిళలేం పాయరే, బీసీ కులాలు వాల్మీకులు పాయరు కదా. అది అవన్నీ గుర్తు పెట్టుకోండి, మాట్లాడండి. ఒకటే చెప్తున్నా, పాపంపేట ప్రజలు ఖచ్చితంగా పరిటాల సునీతమ్మ, పరిటాల శ్రీరాము వాళ్ళ కుటుంబము ఇళ్ళ వేళలా మాకు కానీ మీకు కానీ మాకు ఎట్లున్నారో వాళ్ళు అండగా మీ కుటుంబాలకు కూడా ఏ సీమ కుట్టినంత కూడా హాని జరుపుకోకుండా ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు, ఉండి తీరుతారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.